Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు మా పొలం చూపిస్తా ఫ్రెండ్స్. నేనైతే పొలం దగ్గరికి అయితే వచ్చిన. ఇదైతే ఇది వచ్చేసి మా మిర్చి తోట. మా తోట ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా వేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా తోట పక్కనే జొన్నలు వేసినాం మేము. ఫస్ట్ పత్తి అయితే వేసినాం. అది పత్తి అయిపోగానే ఇప్పుడు జొన్నలు వేసినాం. జొన్నలు వేసి అయితే వన్ మంత్ అవుతుంది. జొన్న చేను ఇది, జొన్న చేను ఇది. మిర్చిలో కొంచెం ప్లేస్ ఉంటే మంచి శనగలు అంటారు కదా, శనగలు అయితే వేసిన ఫ్రెండ్స్. ఇది మా బోరు పొలం దగ్గర. బోరు అయితే మంచిగానే పోస్తుంది. మా పొలం వరి పొలం ఇది. ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. మాట్లాడాలంటే కొంచెం టెన్షన్గా ఉంది. తోట దగ్గర కొంచెం ప్లేస్ ఉంటే కొత్తిమీర వేసిన. మేము కూరగాయలు పొలంలోనే వేస్తాం. ఇది ఇదైతే టమాటా ఫ్రెండ్స్. ఇప్పుడే కాస్తున్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. టమాటా దగ్గరే ఉల్లాకు అయితే వేసిన ఉల్లిగడ్డలు. నా ఛానల్ కనుక మీకు నచ్చితే like and share and subscribe చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.